నోటిఫికేషన్ ఇచ్చినోడు గొప్పోడా, ఉద్యోగాలు ఇచ్చినోడు గొప్పోడా? నువ్వు నోటిఫికేషన్ లేదని మీరు మాట్లాడతారా అని చెప్పి రేవంత్ రెడ్డి అరుచుకున్నాడు గట్టిగా. నిదానంగా మాట్లాడుకుంటా చంద్రబాబు నాయుడు అట్లా, రేవంత్ రెడ్డి ఇట్లా, నీ మూటలు ఢిల్లీకి పోతున్నాయి అంటే కడుపు నిండినటువంటి మీటింగ్ మీది. ఇలా తన ప్రజల కోసం ఏం చేద్దామన్నా అడుగడుగున ఈ kcr చేసినటువంటి నాశనం కనబడుతూ ఉంటే ఏం చేయాలనో అర్థం కాక ఆవేశంతో మాట్లాడింది తప్ప ఖచ్చితంగా అక్కడ ఎక్కడ కూడా దుర్మార్గుడు రేవంత్ రెడ్డి కాదు. మీరేం చేసిరంటే నవ్వుకుంట నవ్వుకుంటనే నిండా కొరిగిర్రు. మామనాళ్ళు బావమామడు తండ్రి కొడుకులు అంతా కలిసి భూములు మొత్తం నాశనం చేసి కూర్చున్నారు, అప్పులు తెచ్చి కూర్చున్నారు. నిధులు ఇవ్వలేదని చెప్పి ఎక్కడి నిధులు? ఎవని సర్పంచులు ఎవని నిధులు, ఎవని సర్పంచులు ఎవని నిధులు? ఎక్కడ నువ్వు ప్రాజెక్టులు బంగారు తెలంగాణ చేసినా అనే నువ్వు ఎలక్షన్లకు వచ్చినావు కదా, జీడిపి పెంచినావు కదా, ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయని చెప్పి సప్పట్లు కొట్టినావు కదా, మళ్ళీ తట్టెడు మన్నేంది?
ఇప్పుడు కోటి మంది ఆడోళ్ళని కోటీశ్వరులు ఎత్తారట ఈ మొగోడు. ఏది ఒక్కరినిద్దరిని కాదు, తెలంగాణలో ఉన్న 2 కోట్ల మంది ఆడపిల్లలు ఉంటే అందులో కోటి మందిని కోటీశ్వరులు చేసేదాకా ఇడిచిపెట్టాడట. ఎట్లుంది ఇదంటే, ఏమంటారు చూడు, కూట్లే రాయి తీయలేనుడు ఎట్ల రాయి తీస్తాను బయలుదేరిండట. నెలకు 2,500 ఇయ్యనికి ముఖం లేదు, కానీ నేను మొత్తం కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులను చేస్తా అంటుండు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే నాకు కొద్దిగా లెక్కలు చక్కగా రావు.
ఏమైందంటే మొన్న నుంచి బీఆర్ఎస్ వాళ్ళు అసలు నిలువ నీడ లేకుండా చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు భయం అనేది స్టార్ట్ అయిపోయింది. బీఆర్ఎస్ అనే పార్టీకి క్యాడర్ నుంచి మొదలు పెడితే మాజీ ఎమ్మెల్యేలకు, ప్రస్తుత ఎమ్మెల్యేలకు, మాజీ మినిస్టర్లకు, మాజీ ముఖ్యమంత్రికి భయాందోళన అనేది స్టార్ట్ అయిపోయింది. ఏం భయం స్టార్ట్ అయిపోయింది? ఏంది, మేము మొత్తము బ్లేడ్ పెట్టి రాష్ట్రాన్ని కొరిగినా 7 లక్షల నుంచి 8 లక్షల కోట్ల అప్పులు ఈ రాష్ట్రం మీద పెట్టినా ఈ రాష్ట్రం విద్యుత్ కూడా ఇవ్వలేడు రేవంత్ రెడ్డి, పరిపాలన కూడా చేయలేడు అనుకునే సమయం లోపల ఇదేంది పరుగులు పెట్టిస్తా ఉన్నాడు, జీతాలు టైంకి ఇస్తా ఉన్నాడు, విద్యుత్ సంస్థల అప్పులకెళ్ళి దాన్ని బయట పడేసిండు, అప్పులు కడతా ఉన్నాడు, ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు, ఫ్యూచర్ సిటీ అంటా ఉన్నాడు, మూసీ నది ప్రక్షాళన అంటా ఉన్నాడు. ఇలా ప్రపంచ దేశాల వైపు ప్రపంచ దేశాల సూపు తెలంగాణ వరకు మరుపుతా ఉన్నాడు. మెస్సీ లాంటి దిగ్గజాలు వచ్చిపోతా ఉన్నారు, ప్రపంచ సుందరీమణులు వచ్చిపోతా ఉన్నారు. దీని ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి మీడియా తెలంగాణ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంది. అసలు నిద్రపోకుండా పనిచేస్తా ఉన్నాడు. అల్లర్లు పార్టీల వాళ్ళు వాళ్ళు కొట్టుకొస్తారేమంటే అందరు రేవంత్ రెడ్డి కంట్రోల్లోకి వచ్చేసిర్రు. ఇలా నరేంద్ర మోడీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటైతే ప్రజలకు తెలిసిపోతే కూడా ప్రాబ్లం ఉంది. ఎట్ల పరిస్థితి, ఏం చేయాలన్నటువంటి ఆందోళన బీఆర్ఎస్కి స్టార్ట్ అయింది. అది మామూలు ఆందోళన కాదు. ఈసారి గనక హైదరాబాద్లో రేవంత్ రెడ్డి పాగా వేస్తే ఆయనను కదిలియడం మన జేజమ్మ నుంచి కూడా కాదు అన్నటువంటి భయం అనేది kcrకు పట్టింది. kcr ఏమనుకుంటే గత్తర లేపినాం, అప్పులు చేసినాం, భూములు కథం చేసినాం, ధరణి తెచ్చినాం, ఏమి లేదు, అసలు నడపలేడు రేవంత్ రెడ్డి అని అనుకున్నారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఆ యొక్క పరిపాలన, ఆ సిస్టమేటిక్ కుటుంబ పాలన లేదు, అందరు కంట్రోల్లోకి వచ్చారు. అద్భుతంగా కవులు కళాకారులను గౌరవిస్తూ సమాజాన్ని హక్కున చేర్చుకొని దళిత దిగ్గజాలను, ఉద్యమకారులను అందరినీ కంట్రోల్ చేసుకుని సమన్వయంతో పోతున్నటువంటి రేవంత్ రెడ్డిని ఆపడం ఎవరి వల్ల కాదు అన్నటువంటి అర్థమైనటువంటి kcr హుటాహుటిన ట్యాబ్లెట్లు వేసుకొని బయటకు వచ్చిండు.
బయటికి వచ్చి ఇంతసేపు ఇవాళ రేవంత్ రెడ్డి మొన్న సర్పంచ్ల మీటింగ్లో ఎందుకు తిట్టింది అనే దాని మీద నేను చెప్పాలనుకుంటున్నాను. బయటికి వచ్చి ఏం చేసిందంటే, బయటికి వచ్చి నీవేమన్నా సంస్థాగతంగా ఏమన్నా లోపాలు ఉంటే నువ్వు చెప్పాలి, చెప్పు. రేవంత్ రెడ్డికి తెలియకపోతే నువ్వు చెప్పు, అందులో డౌట్ లేదు. లేదంటే అసెంబ్లీలో వచ్చి క్వశ్చన్ చెయ్యి. కానీ ఫ్యూచర్ సిటీ మీద మన్ను పోసుడా, మెస్సి బొస్సి అని తిట్టుడు, ఇంకా తట్టెడు మన్ను తీయలేదని చెప్పి, నిధులు తీయలేదని చెప్పి, ఎక్కడి నిధులు? ఎవని సర్పంచులు ఎవని నిధులు, ఎవని సర్పంచులు ఎవని నిధులు, ఎక్కడ నువ్వు ప్రాజెక్టులు బంగారు తెలంగాణ చేసినా అనే అది నువ్వు ఎలక్షన్లకు వచ్చినావు కదా, జీడిపి పెంచినావు కదా, ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయని చెప్పి సప్పట్లు కొట్టినావు కదా, మళ్ళీ తట్టెడు మన్నేంది? మొత్తం ప్రాజెక్టులు కట్టింది నువ్వే, నీళ్ళు ఇచ్చింది నువ్వే, ఉద్యోగాలు ఇచ్చింది నువ్వే, బంగారు తెలంగాణ అయిపోయింది. మళ్ళీ తట్టెడు మన్ను గురించి ఎందుకు వస్తుంది? ఏమన్నా ఆపిండా నీ నిధులను రేవంత్ రెడ్డి? నువ్వు చేసే పనులు ఏమైనా ఆగిందా ఈ రాష్ట్రం లోపల? నువ్వు తెచ్చిన అప్పులను కట్టకుండా ఎక్కడైనా ఆగిందా అని చెప్పి రేవంత్ రెడ్డికి కూడా నేనేమంటున్నానంటే, చేసే పనుల మీద భవిష్యత్తు మీద మన్ను వస్తుంటే ఫ్యూచర్ సిటీ అనేది అద్భుతంగా సక్సెస్ అవుతుందని అందరికీ అర్థమైపోయింది. ఎందుకు అర్థమైందంటే ప్రపంచానికి ఏది ఉన్నా లేకున్నా గాలి చాలా ఇంపార్టెంట్. ఆహ్లాదకరమైనటువంటి అడవి సంపద కలిగి, చెట్లు ప్రకృతి కలిగినటువంటి ఆ ప్రాంతం లోపల అక్కడ వచ్చే పార్కులు కావచ్చు, అది జురాసికల్ పార్క్ లాంటి పార్కులు కావచ్చు, లేదంటే ఒక అద్భుతమైనటువంటి సినీ ఫీల్డ్ కావచ్చు, అనేక రకాలను అక్కడ తీసుకొచ్చి కొన్ని పెద్ద ఎత్తున ఒక సిటీని ఏర్పాటు చేసి అన్ని రంగాల అంటే ఒక ధనవంతమైనటువంటి రాష్ట్రం నిర్మిస్తే ఎట్లా ఉంటుందో అన్ని అంగులను తయారు చేసుకొని రేవంత్ రెడ్డి ముందరకు పోతుంటే తొక్కల సిటీ అంట. అందుకని రేవంత్ రెడ్డి కోపం వచ్చింది. తొక్కల సిటీ అంటావా? నువ్వు చేసింది ఏంది? నువ్వు ఫామ్ హౌస్లోనే అన్నావు కదా, నీ పాలన గురించి ఏంది అంటున్నా. 10 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే ఏంది నువ్వు చేసింది? ప్రాజెక్టులు కడితివి, నాసిరకం కడితివి. ఉద్యోగాలు ఏమంటే 10 ఏళ్ళు జాతర వాడి లాస్ట్కు నేను పరీక్షలు పెట్టినా, నేను ఎగ్జామ్ పెట్టినా, నేను నోటిఫికేషన్ ఏనిక 10 సంవత్సరాలు పట్టిందా నీకు? నోటిఫికేషన్ ఇచ్చినోడు గొప్పోడా, ఉద్యోగాలు ఇచ్చినోడు గొప్పోడా? నువ్వు నోటిఫికేషన్ లేదని మీరు మాట్లాడతారా అని చెప్పి రేవంత్ రెడ్డి అరుచుకున్నాడు గట్టిగా. కాకపోతే ఆయన ఆవేశంగా మాట్లాడాడు కానీ మీ లేక తేనె పూసిన కత్తులు కాదు. మీరేం చేస్తారు? నీట్గా మెల్లగా ఓహో అని దగ్గుకుంటా, పామ్ హౌస్లో వండుకుంటా, ఆడిని ఏకశేఖలు చేసుకుంటే ఇప్పుడు ఎట్లు మీది ఎట్లుందంటే, kcr వచ్చి నిదానంగా మన నిన్నకుండా కడుపు నిన్నోడు ఎట్లుంటాడు, సంపద మొత్తం దోసి నిదానంగా ఏమంటావా ఆహాహా అని జోకులు చేసుకుంటా ఓ గంట సేపు మీటింగ్ పెట్టి లాపర్వతోని నిదానంగా మాట్లాడుకుంటా, చంద్రబాబు నాయుడు అట్లా, రేవంత్ రెడ్డి ఇట్లా నీ మూటలు ఢిల్లీకి పోతున్నాయి అంటే కడుపు నిండినటువంటి మీటింగ్ మీది. ఇలా తన ప్రజల కోసం ఏం చేద్దామన్నా అడుగడుగున ఈ కేసీఆర్ చేసినటువంటి నాశనం కనబడుతూ ఉంటే ఏం చేయాలనో అర్థం కాక ఆవేశంతో మాట్లాడండి తప్ప ఖచ్చితంగా అక్కడ ఎక్కడ కూడా దుర్మార్గుడు రేవంత్ రెడ్డి కాదు. మీరేం చేసిరంటే నవ్వుకుంట నవ్వుకుంటనే నిండా కొరిగిర్రు. మామనాళ్ళు బావ మామడు తండ్రి కొడుకులు అంతా కలిసి భూములు మొత్తం నాశనం చేసి కూర్చున్నారు, అప్పులు తెచ్చి కూర్చున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డిని బదలాం చేస్తారు, లాగులో తొండలు ఇస్తా అనేది. ఇవాళ మా ఊర్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఉంటే పట్టుకోరాని మా తాతలు ఉండేది, అంత ఒక్కతన కూర్చునేది. అంత కూర్చుంటే మేము ఆడికి వస్తే ఎవరా ఎవరా పిల్లలకి వచ్చిన పట్టుకోరాని లాగులో తొండలు ఇస్తాం అనేది. అంటే ఇది ఒక నానుడు, అది అదే బూతు కాదు, అదే గర్వి పదం కాదు, గబ్బి పదం కాదు. లాగుల తొండలంటే మీకు మంటలేసిన అది. నవ్వుకుంటే కూడా చాలామంది అంటారు పేడుమూతోడు బోడిలింగం అని, అది కామన్. అది ఈ తెలంగాణలో వాడే పదాలే, పెద్ద బూతులు కావు అవి. ఏమురా మీసాలు కోరిన పేడుమూతి అంటారు. అది అన్నాడేమో, ఏమన్నాడా నేను ఇప్పుడు అది అంటారు. యాక్చువల్గా మన సినిమాలలో కానీ ఇంకో కానీ నరసింహస్వామి ఉన్నాడు, మన యాదగిరిగుట్ట నరసింహస్వామి ఉన్నాడు. ఇందు గలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికిన అందును గలడు అని చెప్పి ఆ స్తంభములకి వెళ్ళి వస్తాడు నరసింహ. స్తంభములకి వెళ్తా అంటే ఆ స్తంభములకి వెళ్ళి తీసుకొని ఇట్లా వస్తాడు. తీసుకొచ్చి హిరణ్యకశపుని ఇట్లా పోసి ఏం చేస్తాడంటే హిరణ్యకశపుని పొడిచి మెడలు వేసుకుంటాడు నిజం అని వేసుకుంటారు. అది పేగులు తీసి మెడకేసుకో అనేది కూడా అది నానుడే. అది తెలంగాణలో కొడుక ఏమనుకుంటున్నావు, పేగులు తీసి మెడకేసుకుంటా అని అంటే ఒక మనిషి సీరియస్గా మాట్లాడినప్పుడు మాట్లాడే మాట. దాన్ని పట్టుకొని మీరు ఈ ముఖ్యమంత్రిని అంటే అలుపెరగకుండా ప్రయాణించేటువంటి అద్భుతమైనటువంటి భారతదేశంలో అగ్రగామి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి మీద ఇలా మీటింగ్లు పెట్టిరాయా ఒక్కడు కాదు, పట్నం మహేందర్ రెడ్డి, రసమయి బాలకిషన్, శ్రీనివాస్ గౌడ్, గట్టు రామచంద్రుడు, ఒక్కడు కాదు, ఇంకెవరు మన మర్రి జనార్దన్ రెడ్డి, ఇంకా చాలామంది ఎవరెవరో ఎల్లే పుల్లే కలిసి మీటింగ్ పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చింది. మన కేసీఆర్ రాడు, రాకుర్రి పండుకోర్రి, మీరు ఎప్పుడు వచ్చిరని ఏమరుగా పెట్టిరని పండుకోర్రి అన్న మిమ్మల్ని వండబెడతానే అంటున్నాడు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఏమి మీరు ఫామ్ హౌస్కు శాశ్వతంగా పరిమితమని చెప్తా ఉన్నాడు కదా, మీరు వస్తారా, ఏం చేసినామని అడుగుతూ ఉన్నారు. ఏం చేయలేదో చెప్పండి అని అడుగుతూ ఉన్నాం. ఏం చేయలేదో చెప్పు అంటే మహిళలకు 2500 ఇచ్చినామా అని మాట్లాడతారు. మహిళలకు 2500 మీరు ఇచ్చిరా? మీరు ధనిక రాష్ట్రంలో, మీరు ధనిక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే 17,000 కోట్ల మిగులు బడ్జెట్కి వచ్చిన 17,000 కోట్ల మిగులు బడ్జెట్కి వచ్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్. ఇవాళ 8 లక్షల కోట్ల అప్పులకు వచ్చింది రేవంత్ రెడ్డి. ఎవరు బాగా పనిచేస్తున్నట్టు ప్రజలకు అర్థమవుతుందా? ఎవరు బాగా పనిచేస్తున్నట్టు ప్రజలకు అర్థమవుతలేదా అంటున్నా. మీరందరూ కొడంగల్లో మీరు ఓడగొడతారు. నేను ఏమంటున్నానంటే మీరు డబ్బులు ఉన్నాక, అధికారం ఉన్నాక అది దుర్వినియోగం చేసి మోసం చేసినప్పుడే మీరు ఓడించలేదు. ఎందుకంటే మీ పని అయిపోయింది. ఎందుకు అయిపోయిందంటే మీరు లూటికా రాజులు, మీరు దోపిడీకి ఎగబడ్డరు. మీకు ఇచ్చిన కాలంలో మీకు 10 సంవత్సరాల అధికారాన్ని పూర్తి దుర్వినియోగం చేసిర్రు. ప్రాజెక్టులు కట్టిరని కూల్చేసిరని చెప్తారు సిగ్గు లేకుండా. ఏం మాట్లాడాలనో అర్థం కాక రేవంత్ రెడ్డిని తట్టుకోలేక ఇలా మీరు, నేనేమంటానంటే మీరు ఆయన పాలన మీద అటాక్ చేయలేక బూతులు తిడుతున్నారని కొత్తగా తెచ్చిర్రు. రేవంత్ రెడ్డి చెప్పింది భారతదేశంలో నెంబర్ 1 ముఖ్యమంత్రి Revanth Reddy, number 1 and dynamic. ఒక్కటి కాదు, సమూలంగా రాష్ట్రాన్ని ఒక క్రీడలోనే కాదు, ఆధ్యాత్మికనే కాదు, అభివృద్ధిలోనే కాదు, పార్టీ సమన్వయంలో కాదు, ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టడం కూడా రేవంత్ రెడ్డికి మించిన వాడు లేడు. ప్రజలకు అర్థమైపోయింది, ప్రజలకు అర్థమైపోయింది అన్న. అప్పుల రాష్ట్రాన్ని నడిపించినోడు మొగోడా, ధనవంతుల రాష్ట్రంలో వచ్చి అప్పులు చేసినోడు మొగోడా? ఇలా కాదు, 2 సంవత్సరాల తర్వాత కళ్ళు తీసుకొని పైకి తలెత్తుకోలేరు మీరు అనుకుంటారేమో. పరిపాలన ఎట్లా ఉంటుంది అనేది మీరు చూస్తారు. ఇంకా మాట్లాడుతున్నారు ktr
ఆడపిల్లలు పోయి మీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు.
అనా
వీడెక్కడ ముఖ్యమంత్రి?
వీడంట.
ముసలోళ్ళు పోయి ఏమైరా పోయి మరి 2000 పెన్షన్ 4000 ఎత్తాను, ఏడవై 100 రోజులు అంటే నరికితివి, ఏడవన్నావు తమ్మి అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు. అట్లాగే మన విద్యార్థులు పోయి ఏమయ్యా మరి 2 లక్షల ఉద్యోగాలన్నావు, ఏం సంగతి అంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా. వీడేం ముఖ్యమంత్రి, వీందేం భాష, నాకు అర్థమే కాదు.
ఇది ఎవరన్నా ముఖ్యమంత్రి పట్టుకొని ఆరితోరు అంటారా?
అరే 2 ఏళ్ళకెళ్ళి ఏం చేసినావు అయ్యా నువ్వు అంటే లాగుల తొండలు ఇడిస్తా.
ముఖ్యమంత్రిని పట్టుకొని ఆరితోరు ఎందుకంటారు? నిండా నిండింది కాబట్టి నవ్వుతున్నాడు ఈయన. మీకు ఏమైనా బాధ ఉందా? రాష్ట్రం గురించి ఏమైనా పట్టుపర ఉందా మీకు? కేసీఆర్కి ఏమైనా సోయి ఉందా? ఏమరుగా పెట్టారా మీరు రాష్ట్రంలో? ఏడానలు కట్టలు కట్టి ఆంధ్రకు నిలవకుండా ఆపారు మీరు. రేవంత్ రెడ్డి ఏమో తొండలు ఇడుస్తానంట. తొండ అనే భాష మీకు ప్రమాదం కనబడుతున్నా. అది మీరు తేనె పూసినటువంటి కత్తులు, ఈ రాష్ట్రాన్ని కోసి కుప్పలేసినటువంటి వ్యక్తులు మీరు. ఏముంచారు ఈ రాష్ట్రంలో? ఉందా భూమి ఏనన్నా? ఏమి రింగ్ రోడ్డును కూడా అమ్ముకుంటారుగా లాస్ట్కు. 30 ఏళ్ళకి రింగ్ రోడ్డును కుదబెట్టారు మీరు. 25 లక్షల ఎకరాల భూములు అమ్ముకున్నారు. ఉద్యోగం ఇయ్యలే 10 ఏళ్ళ నుండి. పోయేటప్పుడు అంటే ఉద్యోగాలు ఇచ్చిపోయారు, నోటిఫికేషన్ ఇచ్చిపోయారంట. సిగ్గుండాలిగా చెప్పుకొని 10 ఏళ్ళ అధికారంలో నుండి నోటిఫికేషన్ ఇచ్చిపోతారు. మరి ఎవడు ఇవ్వాలి జీతాలు? వచ్చేదా ఇప్పుడు కేసీఆర్ గెలిచేదాడివే నోటిఫికేషన్ ఇచ్చి 10 ఏళ్ళు ఆపినావా? నువ్వు గెలిచినప్పుడే నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలి కదా, దిగిపోయే ముందర ఉద్యోగాలు ఇస్తావు అంటే కష్టమవుతుంది. నోటిఫికేషన్ ఇవ్వడం ఎవడైనా ఇస్తాడు, కానీ జీతాలు ఇవ్వలేక వాళ్ళు బాగుపడతారని భయపడి అనుమాతం చీఫ్ సెక్రటరీతో కుమ్మక్కై భూములన్నీ ఖతం చేసి పామ్ హౌజులు కట్టి పామ్ హౌజులు వండుకొని ఇలా పనిచేస్తున్న ముఖ్యమంత్రిని పట్టుకొని అంత ఎల్లుగాడు పుల్లుగాడు అందరు మాట్లాడుతున్నారు. రసమయి బాలకిషన్ అంట, ఆడంట, గట్టు రామచంద్ర ఆయన ఏందో మాట్లాడుతున్నాడు ఇంత కళ్ళు ఉబ్బ పెట్టుకొని. మర్రి జనార్దన్ రెడ్డి ఆయన ఏందో మాట్లాడుతున్నాడు. మీరు పొల్రు దండాలు పెట్టిన రేవంత్తో గెలవాలి, గుర్తుపెట్టుకోండి. మీ వల్ల కాదు.
మీ వల్ల కాదు అంటున్నాం. పొల్రు దండాలు పెట్టిన తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి మీరు గెలవరు. మీరు ఏం చెప్పారు? మీ మీడియాని కొన్నారు. మీడియా మొత్తం ఏమని చెప్పింది? అసలు స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ గెలవనే గెలవదు అన్నారు. ఏంది పరిస్థితి అలా? రేపు జిహెచ్ఎంల పరిస్థితి కూడా చూస్తారు మీరు. అనవసరంగా నేనేమంటానంటే పని చేస్తూనే గెలకకురు మీరు. మీరు అభివృద్ధిలో సూచనలు ఇవ్వండి. పని చేస్తుంటే కాలువలో కట్టబెట్టి ఆయన రెచ్చగొట్టి ఆరితోరి అంటారు. ప్రతి పనికి మాలినోడు ఎవడు పడితే వాడు ఎంతకు పడితే అంతకు మాట్లాడుతారు. ఎవడా సుఖమైనవాడు పని చేసినోడు మీద అంటే మొత్తం భూదోపిడీ చేసి తిన్నారు పన్నారు, తిన్నారు పన్నారు 10 ఏళ్ళు. అక్కడ కాళేశ్వరం చూపిరు, ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోత పథకం పెట్టి ఏడు దాన్నే పడేసి వచ్చారు. 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరు. 30,000 కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వ్యయం చేసి గుంతలు దొయ్యి పెట్టేసిరు. ఆడ 1,00,000 కోట్లు పెట్టి ఆడ సగం నాసిరకం కట్టి ఆడ నాశనం చేసిరు లంచాలకు ఎగబడి. మీకు భయమా భక్తా? ఆ యాదాద్రి పవర్ ప్లాంట్ ఒకటి ఇక్కడ భువనగిరి, మన భువనగిరి అంటున్నా, దాన్ని ఏమంటారు, మన భద్రాచలం భద్రాద్రి పవర్ ప్లాంట్, 2 పవర్ ప్లాంట్లు పెడితే శారణ కోడికి బారణ మసాలా పెట్టిరంట. ఆడ పోయి చూస్తే ఏమి లేదు, మొత్తం అవినీతి. ఉద్యోగాలు దొంగలు అమ్ముకున్నట్టు అమ్ముకురు. నైటో నైట్ యూనివర్సిటీలో అయితే 700 ఉద్యోగాలు నైటో నైట్ మార్చి 10 లక్షలు అంటే కొన్ని కొన్ని కోట్ల స్కామ్ జరిగింది హరీష్ రావు ఆధ్వర్యం లోపల. మీరు మనుషుల దొంగల ముఠకని అధ్వానం మీరు. Revanth Reddy is very clear, Revanth Reddy is confident. 100% BRS అనేది తలుపు తాళం పెట్టుకోవాల్సిందే. మీ యొక్క దుర్మార్గమైనటువంటి పాలన ప్రజలకు అర్థమైతే ఇంకా అర్థమవుతుంది, రాబోయే రోజులు అర్థమవుతుంది, మీ సంగతి తేలిపోతుంది. మీరు ఏంది పడితే అది అడ్డగోలుగా మాట్లాడితే ఊకునేది లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి.
మెడల బేగులేసుకుంటా, గుడ్లు వీకి గోటీలాడతా, నీ అమ్మ నీ అయ్య గీదా భాష మాకు రాదా భాష? మాట్లాడమంటావా? హైదరాబాద్లో పెరిగిన నేను మాట్లాడమంటే ఉర్దూలో, హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్లో.
మాట్లాడు, నేనేమన్నా అంటే అంతకన్నా ఎక్కువ మాట్లాడు మీరు. ఒక ముఖ్యమంత్రిని ఆరితోరు అనడమే ఒక గబ్బు భాష, గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటా అనేది ఇది వాడుక భాష. పిల్లలు మాట్లాడేటువంటి భాష పెద్ద సమస్య అయినటువంటి ఒక భాష కాదు అది. అదేమో భూతుపదం అనుకుంటారా మీలేక? ఒకవాడు నువ్వు అన్నావు, నువ్వు అన్నట్టు ఎస్పీలను పట్టుకొని మీ మాటలు చూపేయాలన్నా, మీతికేమో నీట్గా చేసేదేమో కుట్రలు. ఏం చేసిరు మీరని? ఇన్ని అప్పులు చేసిరు కదా, ఇన్ని భూములు అమ్మిరు కదా, ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? తెలంగాణ ఎందుకు వచ్చింది? యూనివర్సిటీకి పోయిరా ఉస్మానియా యూనివర్సిటీకి మీరు ఎట్లా పోయినా ఆయన కుర్చేసుకొని కూర్చొని మీరు పని చేయించారు, ఆయన చేపిస్తున్నాడు. మీరు ఎరగరా అంటున్నా, మీ నుంచి కాదు. ఇవాళ రేవంత్ రెడ్డిని ఫాలో అవుతున్నాయి ఈ దేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఫాలో అవుతూ ఉన్నారు. ఏంది ఈ హార్డ్ వర్క్ ఏంది, ఎట్లా సమన్వయం చేసుకోగలుగుతున్నాడు, ఎట్లా అది చేస్తున్నాడు అని చెప్పి ఆయన ఒక్కొక్కసారి ఆయనకి ఏమవుతుందంటే మీ యొక్క దుర్మార్గమైనటువంటి పనులు చూసి, మీ దోపిడీ చూసి ఏం చేయాలో అర్థం కాక ప్రజలు ఇంకా కూడా మీ వైపు కొంతమంది ఉన్నారని చెప్పి ఏం చేయాలో అర్థం కాక నెత్తి విక్కుంటున్నాడు ఆయన.
ఈ సమాజానికి చెప్పి చెప్పి అర్థం అవుతలేదు. వాళ్ళు దొంగలురా బాబు, వాళ్ళు తేనె ఊసే కత్తులు, వాళ్ళు ఫామ్ హౌజ్ల దొంగలు, వాళ్ళు రాష్ట్రాన్ని దోసి నిలువు దోపిడీ చేసి విదేశాల్లో దాచుకొచ్చుకున్నారు, బినామీల పేర్ల మీద పెట్టుకున్నారు, వాళ్ళకి సోయి లేదు, వాళ్ళు రింగ్ రోడ్డు నమ్ముకున్నారు, రేషన్ కార్డులు ఇవ్వలేదు కనీసం, వాళ్ళు ప్రజలను యొక్క స్థితిగతులు కూడా చూసుకోలేదు, ధరని తీసుకొచ్చి నాశనం చేసిరని చెప్పి బాధపడుతూ నెత్తి కొట్టుకుంటా ఒక్కొక్కసారి ఆయనకు ఒక్కోసారి మ్యాక్సిమం ఏమనుకుంటాడంటే ప్రశాంతంగా ఉండాలిరా బాబు, ఎవని కర్మ అంది వాడిని అని. ఇప్పుడు ప్రజలు ఏమైనా పిచ్చి మీద ఉన్నారు, తెలియక కొంతమంది ఏమంటారంటే కొంత ఏ పార్టీకైనా ఉంటారు కదా, ఇది కొంతమంది ఉన్నారు వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పి ఆపేస్తున్నాడు. లేకపోతే సిబిఐ తీసుకుపోయి లోపటేస్తే ఈ కాళేశ్వరం ఇవన్నీ కథలు చేసినందుకు కథమైపోవు. ఇప్పుడు రెండు దొంగ పార్టీలు కలిసినాయి, ఆరాము ఉంటున్నాయి. అదేమో ప్రపంచంలోనే అత్యధిక పార్టీ ఫండ్ కలిగిన దొంగ పార్టీ బీజేపీ. ఇక రాష్ట్రీయ పార్టీలలో చిన్న పార్టీలలో అత్యంత అవినీతి కలిగినటువంటి పార్టీ బీఆర్ఎస్. ఇలా ఏమో 700-800 కోట్ల అకౌంట్లు ఉన్నాయి, అలా ఏమో 16,000 కోట్ల అకౌంట్లు ఉన్నాయి. నీచాతి నీచమైనటువంటి వీళ్ళిద్దరు కలిసిరిగా. మీరు నేను చెప్తా ఉన్నా, నేను ఇంతవరకు చెప్పిన వీడియోలలో ఎవరు గెలుస్తారు ఏమైనా నేను చెప్పిందే జరిగింది. బీఆర్ఎస్ అనేది తెలంగాణ రాష్ట్రంలో జిహెచ్ఎంసీలో మీరు ఉన్నారు కదా, ఇప్పుడు రేపు జరగబోయే ఎంసీలో మొత్తం కాంగ్రెస్ గెలుస్తుంది. నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు అడ్రస్ ఉండదు హైదరాబాద్లో. అడ్రస్ మీరు గెలిచినటువంటి ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో 39 ఎమ్మెల్యేలు అన్ని స్మాష్ అవుట్. మీరు గెలుపు అనేది గుర్తుపెట్టుకుని కల్లా మీకు. మీరు ఏం చేసారో దమ్ముంటే చెప్పండి, ఏం చేస్తారో చెప్పండి. మేనిఫెస్టో తయారు చేయలే 10 ఏళ్ళ అధికారం మీ పాడైపోను. మేనిఫెస్టో మీరు తయారు చేయలేదు అంటున్నా. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తెస్తే దానికి 4,000 పింఛన్ ఉంటే 4,016 అని పెట్టిరు, 6,000 వికలాంగులకు ఉంటే 6,016 అని పెట్టిరు. ఇప్పుడు పింఛన్లు ఎందుకు? ఇప్పుడు మీరు ఇచ్చే పథకాలు ఒక్కటి కూడా ఆగలేదు, గుర్తుపెట్టుకోండి. కానీ పెంచినే ఇవ్వలేదా? వస్తాయి, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి వస్తాయి. కానీ మీరు ఇచ్చినా అయితే ఇస్తురుగా, ఆగలేగా. సన్నబియ్యం ఇచ్చిరా మీ ముఖాలకు? ఆరోగ్యశ్రీ చూసిరా మీరు? ఉచిత బస్సు ఉన్నదా మీకు? ఇంకా చాలా చేయాల్సి ఉంది, చేస్తుంది, చిత్తశుద్ధితో చేస్తుంది. ప్రపంచ పటంలో తెలంగాణలో నిలబెడతాడు రేవంత్ రెడ్డి, అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మీరు ఎన్ని అవాకులు చేసినా మీ పని కథం. మీరు రేవంత్ రెడ్డిని తట్టుకోలేరు, మీ వల్ల కాదు. మీ అవినీతి మరకలు, మీ శాతగాని విధానం, కేసీఆర్ కుటుంబం ఎన్నటి కూడా రేవంత్ రెడ్డిని తట్టుకోలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితోని, నిబద్ధతతోని ఇలా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం 18 గంటలు పనిచేస్తూ ఉన్నాడు. మీరు అట్లా కాదు, మీరు ఎట్లా పని చేసినారో ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు రేవంత్ రెడ్డిని తట్టుకోవడం మీ వల్ల కాదు. కాంగ్రెస్ సైనికులు, కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. ఎన్నికల సమయంలో మీరు చిత్తు చిత్తు అయిపోతారు.
గుర్తుపెట్టుకోండి. స్థానిక సంస్థల ఎన్నికలైనా జిహెచ్ఎంసీలైనా మొత్తం కాంగ్రెస్ క్లీన్ షిప్ చేయబోతా ఉన్నది. బీఆర్ఎస్ అనేది తుడిచిపెట్టుకపోతుంది. రేపు భవిష్యత్తులో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మీ అడ్రస్ కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. రెండు పార్టీలు ఏకమైనా మీరు ఏం చేయలేరు. ఇది జరగబోయేది. ఇక మీరు kcr సంగతి తెలుసు, ఫామ్ హౌస్ సంగతి తెలుసు, మీరు మాట్లాడిన మాటలు తెలుసు, మీరు చేసిన పనులు కూడా తెలుసు అందరికీ. మీరు కొత్తగా ఏం కాదు. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై భీమ్, జై భారత్.